సార్, ఇక్కడ మనము 4 గంటల నుండి మనము బస్ స్టాండ్ ముందర ఉన్నాము, ఒక్క బస్సు కూడా వెళ్ళలేదు.
అయితే మా వాళ్ళు 4 గంటలకు మరి కాదు, 9 గంటలకు వచ్చారు.
మరి అది మాదే తప్పు కదా సార్.
పబ్లిక్ ఇబ్బంది కావాలి కదా. మరి కాబట్టి ఇప్పుడు మేము గంట సేపు సరే అన్నాం.
కాబట్టి మా తప్పును మన్నించి మీరు
మేము గంట సేపు వీళ్ళు రాస్తారోక చేస్తే కూడా మేము సపరేట్గానే ఉన్నాం. మేము ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు.
లేదు లేదు, ఇప్పుడు సమస్య జటిలం ఉన్నది కాబట్టి మీరు అక్కడ సహకరించాలి సార్.
సహకరించినాము, సహకరిస్తేనే కదా.
ఇప్పుడు మేము ఇక్కడ లేకున్నా కానీ ఇప్పుడు 4 గంటల నుండి ఇప్పటి వరకు చేస్తున్నా కదా. ఇప్పుడు మాకు ఇక్కడ ఎస్పీ గారు కానీ అందరూ అధికారులు సహకరిస్తున్నారు.
ఉంటుంది.
ఇక మీరు సవతి తల్లి ప్రేమ అన్నట్లనే ఉంటుంది కదా మాకు.
ఏ అట్లా ఉండదు, మేము 100% కోఆపరేట్ చేస్తాం మేము.
అట్లా మాకు ఒకటి ఆశీర్వాదం ఒకటి.
అట్లా ఉండదు, అట్లా ఉండదు,
ఆదివాసీలు చచ్చిపోతున్నారు మరి. ఒకరోజు ఒక 2 రోజులు పోతే ఏం కాదు.
అట్లా ఉండదు. అంతసేపు ఉండదు, అంతసేపు ఉండదు. చూడు మీ దగ్గర కూడా.
మేము ఆల్రెడీ చెప్పినాము, ఎస్పీ గారితో మాట్లాడినాము, మా లెటర్స్ పెట్టుకున్నాము, మాట్లాడినాము.
ఎవలకు మరి వీళ్ళు మనోళ్ళు పెట్టలే ఈడ మరి.
10:30 వరకు చేస్తామన్నారు.
ఏ మరి
4 గంటల నుండి చేస్తామన్నాం. 4 గంటల నుండి ఇప్పుడు 10:30 వరకు ఉన్నాం మేము ఇక్కడ ఓన్లీ బస్ స్టాండ్. మళ్ళీ మార్కెట్ ఏమో మొత్తం బంద్ ఉంటుంది.
మార్కెట్ బందే మొత్తం, ఈడ కూడా టౌన్ అంతా బందే ఉన్నది. ఓన్లీ బస్సుల కాడనే అంతరాయం కలిగేద్దని చెప్పి మాకు పైనుంచి ఆర్డర్ ఉన్నది. ఇక్కడ ఏమైనా పేషెంట్లు ఉంటారు, ఏదన్నా టూర్ పోయేటోళ్ళు, హాస్పిటల్కి పోయేటోళ్ళు, లేకపోతే ఏదన్నా ఫంక్షన్లు దానికి దీనికి పోయేటోళ్ళు ఉంటారు కదా. పబ్లిక్ రాకపోతే బస్సులు నడపవు. కానీ ఆ ఉద్దేశంతో ఏ ఇప్పటిదాకా ఛాన్స్.
చూడండి సార్, ఎందుకంటే సమస్య జటిలం అక్కడ.